Hi friends, welcome to Devansh Study Circle. General science. ఈ జనరల్ సైన్స్లో భాగంగా జీవశాస్త్రంలో జీర్ణ వ్యవస్థ గురించి మనం తెలుసుకుంటున్నాం. జీర్ణ వ్యవస్థ మూడు రకాలని మనం తెలుసుకున్నాం. ఒకటి ఆహారనాళం, రెండు జీర్ణగ్రంథులు, మూడు జీర్ణక్రియ విధానం. ఈ యొక్క ఆహారనాళంలో 8 భాగాలు ఉంటాయని మనం తెలుసుకున్నాం. ఒకటి నోరు, రెండు ఆస్యకోరం. ఈ ఆస్యకోరంలో దంతాలు, లాలాజల గ్రంథులు, నాలుక, ఈ మూడు భాగాలు ఉంటాయని తెలుసుకున్నాం. తర్వాత మూడవ భాగం గ్రసని, ఆ తర్వాత నాలుగవ భాగం ఆహారవాహిక, తర్వాత ఐదవ భాగం జీర్ణాశయం, ఆరవ భాగం చిన్న ప్రేగు. వీటి గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు పెద్ద ప్రేగు, తర్వాత పాయువు, మొత్తం 8 భాగాలు. అయితే పెద్ద ప్రేగులో మనకు జీర్ణక్రియ విధానం ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెద్ద ప్రేగు, ఈ యొక్క పెద్ద ప్రేగులో వచ్చేసి మనకు జీర్ణక్రియ విధానం కనుక చూసుకుంటే దీని ముఖ్య విధి వ్యర్థ పదార్థాలలో నీటిని, లవణాలను శోషించుకుంటా. దీనిలో ఎటువంటి ఎంజైమ్లు ఉత్పత్తి కావు. దీనిలో మూడు భాగాలు ఉంటాయి. అవి వరుసగా ఒకటి అందనాళం, రెండు కోలాన్, మూడు పురుషనాళం. ఇందులో అందనాళం దీని కింది వేలు వంటి ఉండుకం ఉంటుంది. కోలాన్ పెద్ద భాగం, తర్వాత పురుషనాళం చివరి భాగం పాయువులోనికి తెరుచుకుంటుంది. వ్యర్థ పదార్థాల పురుషనాళం నుండి పాయువు ద్వారా, వ్యర్థ పదార్థాలు పురుషనాళం నుండి పాయువు ద్వారా బయటకు పంపుటను విసర్జన అంటారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. కుందేలు విసర్జించిన ఆహారంను తిరిగి ఆహారంగా స్వీకరించుటను మలక బలనం అంటారు. కుందేలు తను విసర్జించినటువంటి పదార్థాన్ని ఆహారంగా తీసుకుంటుంది. ఈ విషయాన్ని మలక బలనం అంటారు. ఓకే, ఉండుకం అపెండిక్స్ అంటాం. ఇది శేషాంత్రికం పెద్ద పేగు కలిసి ఉండే ప్రదేశంలో పెద్ద పేగుకు అతుక్కొని ఉండే వేలు వంటి నిర్మాణం ఉండుకం. అపెండిక్స్ వచ్చిందంటాం, ఆపరేషన్ అయిందంటాం. శాకాహారులలో ఇది సెల్యులోజ్ అనే ఎంజైమ్ను కలిగి ఉండి సెల్యులోజ్ను జీర్ణం చేస్తుంది. ఉండుకంనకు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అది వాచి నొప్పి పెట్టుట అపెండిసైటిస్ అంటాం. మరి అపెండిక్స్ను సర్జరీ ద్వారా తొలగించుట అపెండెక్టమీ అని అంటాం. మరి జంతువులు అలాగే అవశేష అవయవాలు కనుక చూసుకుంటే మానవుల్లో ఉండుకము, గోళ్ళు, తోక, జ్ఞానదంతాలు, చెవిదొప్ప, ఛాతిపై వెంట్రుకలు, క్లీటోరిస్, గుర్రంలో స్ప్లింట్ ఎముక, కప్పలో కంటిలోని నిమేషక పటాలం, పైథాన్లో కాళ్ళు, అంటే పాముల్లో, గొర్రె మేకలో ఉన్ని, తర్వాత ఎగురని పక్షులలో రెక్కలు, బ్లూవేల్లో చర్మాంగం ఎముకలు. మానవుల్లో మొత్తం అవశేష అవయవాల సంఖ్య 180. మానవుడు జంతువుల లెక్కల్లో అతి ఎక్కువ అవశేష అవయవాలు గల జంతువు. కావున మానవుని నడిచే అవశేష అవయవాల ప్రదర్శనశాల అంటారు. తర్వాత ఎంజైమ్స్. ఈ ఎంజైమ్స్ గురించి మనం చూసుకుంటే ఎంజైమ్స్ గురించిన అధ్యయనాన్ని ఎంజిమోలజీ అంటారు. ఎంజైమ్ అను పదాన్ని మొట్టమొదట కనుగొన్నది కూనే. మొట్టమొదట కనుగొన్న ఎంజైమ్ జైమేజ్. దీన్ని ఎడ్వర్డ్ బుక్నర్ ఈస్టులో కనుగొన్నారు. మొట్టమొదట స్ఫటికీకరించిన ఎంజైమ్ యూరియేజ్. దీనిని సమ్మర్ జాక్బిన్ విత్తనాల నుండి వేరు చేశారు. ఎంజైమ్లు రకాలు: ఒకటి సరళ ఎంజైమ్, రెండు సంయుగ్మ ఎంజైమ్స్, మూడు ఎక్సో కణబాహ్య ఎంజైమ్స్, నాలుగు ఎండో కణాంతస్థ ఎంజైమ్, ఐదు ఐసో ఎంజైమ్స్, ఆరు జైమోజెన్స్. ఈ విధంగా 6 ఎంజైమ్స్ ఉన్నాయి. ఒకటి సరళ ఎంజైమ్స్. ఇది కేవలం ప్రోటీన్లచే మాత్రమే నిర్మించబడుతుంది.
సంయుగ్మ ఎంజైమ్, ఇవి ప్రోటీన్ మరియు ప్రోటీన్ కాని భాగంచే నిర్మించబడిన ఎంజైమ్లు. 3 ఎక్సో కణబాహ్య ఎంజైమ్స్, ఇవి కణం వెలుపల జరుగు చర్యల్లో పాల్గొనే ఎంజైమ్లు. 4 ఎండో కణంతస్థ ఎంజైమ్స్, ఇవి కణం లోపల జరుగు చర్యల్లో పాల్గొనే ఎంజైమ్లు. 5 ఐసో ఎంజైమ్, ఇది ఒక ఎంజైమ్ యొక్క వివిధ రూపాలు. 6 జైమోజెన్స్, ఇది ఒక ఎంజైమ్ యొక్క మాతృక లేదా ఎంజైమ్ యొక్క పూర్వగామి. ఇప్పుడు వివిధ రకాల ఎంజైమ్స్ వాటి ఉపయోగాలు. లైసోజోమ్, నోటిలోని జిగురులో మరియు కన్నీటిలో ఉంటూ సూక్ష్మజీవినాశినిగా పనిచేసే ఎంజైమ్ లైసోజోమ్. 2 రెనిన్, చిన్నపిల్లల జీర్ణాశయంలో ఉండే ఎంజైమ్ రెనిన్. 3 రివర్స్ ట్రాన్స్క్రిప్టేజ్, హెచ్ఐవిలో గల ఎంజైమ్ రివర్స్ ట్రాన్స్క్రిప్టేజ్. 4 పాపెన్, బొప్పాయి పండులో ఉండే ఎంజైమ్ పాపెన్. 5 స్టెపోకైనేజ్, యూరోకైనేజ్, రక్తపు గడ్డలను కరిగించేందుకు ఉపయోగించే ఎంజైమ్ స్టెపోకైనేజ్, యూరోకైనేజ్. నెక్స్ట్ 6 ప్రోటియోలైటిక్ ఎంజైమ్, కీటకార మొక్కల్లో గల ఎంజైమ్ ప్రోటియోలైటిక్ ఎంజైమ్. 7 న్యూక్లియేజ్, కేంద్రక త్వచాన్ని కలిగించుటకు ఉపయోగించు ఎంజైమ్ న్యూక్లియేజ్. 8 రిస్ట్రిక్షన్ ఎండోన్యూక్లియేజ్, డిఎన్ఏను ముక్కలుగా కత్తిరించే enzyme restriction endonuclease. 9 ligase, DNA ముక్కలను అతికించే ఎంజైమ్ లైగేజ్. ఇప్పుడు మన జీర్ణ వ్యవస్థలో మనకు ఆహారనాళంకు సంబంధించి 8 భాగాల గురించి మనం ఒక్కొక్కటిగా తెలుసుకున్నాం మొత్తం వివరంగా. ఇప్పుడు మరొక క్లాస్లో జీర్ణ గ్రంథులు గురించి మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.